ఈదురు గాలులతో నేలకొరిగిన మొక్కజొన్న రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యులు చేల్పూరి రాము కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామంలో ఈదురు గాలులతో నేల కొరిగిన మొక్కజొన్న పంటలను పరిశీలించిన అనంతరం మాట్లాడుతూ, విపరీతమైన ఈదురు గాలుల విచ్చడం వల్ల సుమారు 150 ఎకరాల వరకు మొక్కజొన్న పంట నేల కొరిగింది. యాసంగి పంట వేసుకున్న మొక్కజొన్న పిసు దశ వచ్చేసరికి మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టు మొక్కజొన్న పంటలను వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి నష్టపోయిన రైతులకు ప్రభుత్వం నుండి ఎకరాకు 50,000 రూపాయలు నష్టపరిహారం ఇప్పించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం మండల కమిటీ సభ్యులు గ్యారంపల్లి సంతోష్, రైతులు శ్రీకాంత్, శంకర్రావు, రమేష్ పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇల్లంతకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామంలో మొన్న సోమవారం ఏది విపరీతమైన గాలులకు నేల కొరిగిన మక్క పెరన్లను సందర్శించడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ అధికారులకు వెంబడే గైడ్లైన్స్ రిలీజ్ చేసి నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము రైతు సంఘంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ శ్రీరాములపల్లి ఒక గ్రామంలోనే సుమారు 150 ఎకరాల వరకు ఇప్పుడే పీసు దశలో ఉంది, మొత్తం నేల కొరిగింది. ఏది రైతు యాసంగి పంటగా మక్క పెరన్లు వేసుకోవడం జరుగుతుంది. ఈ మూలిగే నక్క పైన తాటికాయ పడ్డ విధంగా ఈ ఈదురుగాలులతోటి నేల కొరగడం జరిగినది. రైతాంగాన్ని ఆదుకోవాల్సిన వ్యవసాయ అధికారులు ఇప్పటికీ నేల కొరిగిన పెరన్లను చూడకపోవడం పలు అనుమానాలకు తావిస్తుంది. వారు అసలు డ్యూటీలు చేస్తున్నారా లేదా, ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ ఈదురుగాలులతోటి పంటలు డ్యామేజ్ అయినాయా, ఏమైందని చెప్పి చూడాల్సిన అధికారులు ఇప్పటికీ 3 రోజులు అవుతున్నా కానీ చూడకపోవడం అసలు కారణాలు ఏంటి? గవర్నమెంటు ప్రభుత్వం భయం ఉందా లేదా అధికారులకు? వెంబడే అధికారులు ఈ ప్రాంతంలో ఉన్న మక్క పెరన్లను సందర్శించి నష్టపోయిన రైతాంగానికి ఎకరానికి 50,000 రూపాయల నష్టపరిహారం ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని, అధికారులను డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రాము, రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యుని, కరీంనగర్.